అందుకే దేవుడు అడుగుతున్నాడు, యవ్వన కాలంలో పేతురుతో అంటున్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? వాక్యం చెప్పు. నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నా శిష్యులను నువ్వు కాపాడు. అంతేగాని ఇరవై ఒకటి సంవత్సరంలోనికి వయస్సు వచ్చింది, డబ్బు వచ్చింది, అధికారం వచ్చింది, బలం వచ్చింది, నన్ను అడిగేవాడు లేడని చెప్పి సిద్కియా వలె రెచ్చిపోతే సిద్కియా పోతాడు, సిద్కియా కుటుంబం పోతుంది, సిద్కియా వల్ల యూదులు ఎలా పోయారు, మనం పోతాం, మన కుటుంబాలు పోతాయి, మన క్రైస్తవ్యం కూడా విలువలు లేని క్రైస్తవ్యం రోడ్డు మీద నిలబడే పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కూర్చున్న ప్రతి యవ్వనస్తుడు మీ హృదయంలో పెట్టుకోవాల్సినటువంటి ఒక భారం ఏంటో తెలుసా? యవ్వనంలోనే మీరు ఏదైనా చేయగలరు, మీరు ఏదైనా సాధించగలరు అని అంటే ఇదే రైట్ టైం. మీరు ముప్పై దాటిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు ఏం చెప్తారు? ఏవేవో చేద్దాం అనుకున్నాను రా, కానీ ఏమి ఎక్కడెక్కడికో వెళ్ళిపోదాం అనుకున్నాను రా, కానీ ఇక్కడే ఉండిపోయాను. ఎవరెవరితో కంపేర్ చేసుకున్నాను రా, కానీ నా బతికి ఇలా ఉండిపోయింది, వాడిలా అయిపోయాడు అని అంటారు. అంటే ముప్పై దాటిన తరువాత మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే కఠినమైన పరిస్థితులు ఉంటాయి. ఈ విలువైనదే ఈ యవ్వన కాలం. ఈ విలువైన యవ్వన కాలంలో మీరు ఏమి చేయాలి అని అంటే, మీరు ఏమి సాధించాలి అని అంటే, ఇదిగో పేతురుకు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట ప్రకారంగా బోధించాలి, కాపాడాలి. ముప్పై సంవత్సరం వచ్చేసరికి వాక్యాన్ని అనర్గళంగా మాట్లాడగలగాలి, సంఘాన్ని కాపాడుకోవాలి. దాన్ని మరొక కోణంలో చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి మీరేం చేయాలి తెలుసా? మీ తర్వాత తరానికి బోధించాలి. అరే చక్కగా చదువుకోండి. మీ తర్వాత తరానికి మీరేం చెప్పాలి తెలుసా? ఇదిగో మంచిగా చదువుకోండి, మంచిగా మీరు ముందుకు రావాలని చెప్పి మీ తర్వాత తరాలు చెప్పాలి. కాబట్టి యూత్ రిట్రీట్లో కూడా ముసలి వాళ్ళు వచ్చి ప్రసంగాలు చేశారనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు? మీరు ఎలా ఫీల్ అవుతారు? అయ్యి అంతా అయిపోయింది అయ్యగారికి, అయ్యగారికి అయిపోయాక వచ్చి చెప్తున్నాడు ఏం పోయిందిలే అని. ఇప్పుడు మేము వచ్చి చెప్పండి ఏం ఆలోచిస్తారు? నువ్వు అన్నీ దాటేశావు, ఇప్పుడు మేము లైఫ్లోకి వచ్చాం, స్వింగ్లోనికి వచ్చాం, లైన్లోనికి వచ్చాం, ఇప్పుడు మమ్మల్ని చేయకుండా ఉండనిస్తావా అని అంటా ఉన్నారు. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు తెలుసా? ఇదిగో ఇరవై ఒకటి సంవత్సరాలకు ఒకటికి రాజ్యం ఇస్తే వాడు పాడైపోయాడు, యూదుల్ని పాడు చేశాడు. ఇదిగో దాదాపు బిలో ముప్పై సంవత్సరంలోనికి ఒక రాజ్యాన్ని పేతురు చేతికి ఇస్తే పేతురు ఏం చేశాడు తెలుసా? ఈరోజు ఇక్కడ వరకు కూడా క్రైస్తవ్యాన్ని విస్తరింపజేయడంలో ఆ రోజు పునాదులు పేతురు వేశాడు. ఈరోజు సిద్కియా వలె మీరు ఉంటారా, లేకపోతే పేతురు వలె మీరుండి ఫౌండేషన్స్ వేసుకుంటారా మీ జీవితానికి? మీకు పునాదులు వేసుకునే సమయం ఎప్పుడు అనంటే ఇదే సరి అయిన సమయం. ఇప్పుడే మీరు పునాదులు వేసుకోవాలి. ఎలాంటి పునాది వేసుకోవాలనేది నేను తర్వాత మాట్లాడతాను, కానీ మీరు బలంగా మీ మనసులో పెట్టుకోవాల్సిన ఏంటో తెలుసా? మీ లైఫ్ బాగుండాలి అని అంటే, మీ జీవితాలు బాగుండాలంటే మీరు ఇప్పుడు బాగుండాలి. మీరు ఇప్పుడు బాగుండకుండా తర్వాత నేను బాగుపడతానంటే అవకాశాలు ఉండవు. మీరు ఇప్పుడు బాగుంటే తర్వాత బాగుంటాయి.